ఆంధ్రప్రదేశ్ తాడేపల్లి చంద్రబాబు అధికారంలోకి వచ్చాక ఏ పంటకు మద్దతు ధర లభించలేదని చంద్రబాబు కాలు మోపాక వచ్చిన తుఫానుల వల్ల పంటలు దెబ్బతింటే ఒక్క రైతుకు కూడా ఇన్సూరెన్స్ రాలేదని అలాగే ఏ రైతుకు పంట నష్టపరిహారం అందలేదని అంతేకాకుండా రైతులు వ్యవసాయాన్ని వదిలేసేలాగా చేసి తనకు అనుకూలమైన వ్యాపారస్తులకు భూములను ధారాదత్తం చేస్తున్నాడు చంద్రబాబు అని ఆరోపించిన పేర్ని నాని మాజీ మంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నువ్వు ఎక్కిన దగ్గర నుంచి ఏ పంటకి డిమాండ్ ఉంది ఏ పంటకి రేటు ఉంది ఒక్క పంటకన్నా రేటు ఉందా అని అడుగుతున్నాను ఏ పంటకి రేటు ఉంది ఎవరికి అలో లక్ష్మ అంటే ఏడవటమే కదా ధాన్యం తుఫానుల మీద తుఫాన్లు అయ్యగారి కాలు ఏదో అండా సామెత అంటారు కాలు పెట్టిన వేళా విశేషం గుడ్డ వచ్చిన ఏడా బిడ్డ వచ్చిన ఏడా అంటారు ఈయన వచ్చాక అయితే అతి లేదా అనావృష్టి ఈ రెండే జరుగుతున్నాయి కదా ఇక్కడ కొబ్బరి అల్లాడి అలో లక్షణాన్ని అని నువ్వు చెప్పావు కదా డిమాండ్ ఆధారిత పరిసర పంటలని దీనికి డిమాండ్ ఉందా కొబ్బరి పంట ఏడుస్తున్నారు కదా ధాన్యం ఊడ్చిన వాళ్ళు ఏడుస్తున్నారు కదా అరిటి పశువులు మేస్తాయి ఏంటిది అరి అయిపోయింది పత్తి తొక్కేస్తున్నారు తగల పెడుతున్నారు రైతు ఎంత ఏడుస్తాడు ఈ నెల ఇరవై నాలుగు నుంచి రైతన్నా మీకోసం అంట నేను టెలికాన్ఫరెన్స్ పెట్టి చెప్తున్నాడు ఏంటంటే అన్నదాతల ఇళ్లకు ప్రజాప్రతినిధులు అధికారులు పంచ సూత్రాల అమలు ద్వారా రైతుకు కలిగే మేలుపై అవగాహన అంట కొనే దిక్కు లేదురా బాబు ఇక్కడనే ఏడుస్తుంటే ఎమ్మెల్యేని ఆఫీసర్లు ఇంటికి పంపిస్తా అంట పంపించు రైతులు కూడా ఎదురు చూస్తున్నారు పంపించు తొందరగా పంపించు మోపిన తర్వాత వచ్చినటువంటి పదిహేను పదహారు వాతావరణ ప్రతికూలతల పరిస్థితుల వల్ల అది తుఫాన్లా లేకపోతే అతి తు వర్షాల గాలివాన్లా ఏదన్నా కానీ రైతుకు నష్టపోతే ఒక్క రూపాయి ఇన్సూరెన్స్ రాలేదే పంట నష్టపరిహారం నష్ట పరిహారం ఎవరికైనా ఇచ్చారా అప్పుడు కానీ చెప్తాను ఈ ఇరవై మాసాల్లో ఒక్కడికన్నా ఒక్క రైతు కన్నా ఒక్క ఎకరాకి పంట నష్ట పరిహారం ఎక్కడ ఇచ్చారా మీరు ఏం చేస్తున్నారు వ్యవసాయాన్ని చంపేసి రైతు వ్యవసాయాన్ని వదిలేలాగా మీరు వాతావరణాన్ని తయారు చేసి రైతుల యొక్క పొలాల్ని వందల ఎకరాలు వేల ఎకరాలు మీకు అనుకూలమైనటువంటి వ్యాపారస్తులకు దారందా దారాదత్తం చేసే పనిలో మీరు ఎమా బిజీగా ఉన్నారా ఉండలేదా అదే పనిలో ఉన్నారు కదా విజయనగరం జిల్లాలో అలవ ఏడుస్తున్నారు వేల మంది వేల ఎకరాలు ఇచ్చేసారని చెప్తున్నారు కారేడు ఏదో అని చెప్పని ప్రకాశం జిల్లా కందుకూరు దగ్గర కారేడు ఏదో అని కరేడు అక్కడ రైతుల ఎనిమిది వేల ఎకరాలు ఎంతో అని అలవ లక్షణాలు ఆళ్ళు ఏడుస్తారు ఆ ఊరు ఈ ఊరని లేకుండా ఇవాళ దళితులు కానీ బీసీలు కానీ ఎస్టీలు కానీ లేదా పేద అగ్రవర్ణాలు కానీ వాళ్ళు పండించుకున్నటువంటి అసైన్డ్ భూములను కూడా లాక్కునేటువంటి దుర్మార్గమైనటువంటి ఆట మీరు మొదలు పెట్టారా లేదా కేబినెట్లో ఎస్సైన్డ్ ఆస్తుల్లో సాగుతో అనుభవిస్తున్నటువంటి జీవితాన్ని వెళ్లదీస్తున్నటువంటి నాలుగు ముద్దలు తింటున్నటువంటి పండించుకుని నాలుగు ముద్దలు తింటున్నటువంటి ఈ పేద తీర్మానం చేసి చట్టం చెప్తున్నారు కదా మీ వ్యాపార వ్యక్తిగత మరియు గృహ రుణములకు సంప్రదించండి బిఎస్కే అసోసియేట్స్ లోన్ సర్కిల్ పొగతోట నెల్లూరు ప్రోపరైటర్ కిరణ్ పలతాటి ఫోన్ నంబర్ తొమ్మిది సున్నా ఒకటి నాలుగు ఎనిమిది ఎనిమిది తొమ్మిది తొమ్మిది నాలుగు నాలుగు యువభారత్ టీవీ నందు మీ పర్సనల్ ఇంటర్వ్యూ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి వీక్షకులకు ధన్యవాదాలు